Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
ఈరోజు మీ అందరికీ చిటికెలో చాలా సులువుగా ఒక అందమైన బ్యాగ్ని తయారు చేసేది చూపిస్తాను. మరి ఈ bag అయితే ఎవరైనా సరే తయారు చేసేయచ్చు, ఎందుకంటే దీనికి ఎటువంటి స్టిచ్చింగ్ అయితే అవసరం లేదు. మరి మీకు కూడా తయారు చేయాలని ఉంది కదా, చాలా సులువుగా చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ bag తయారు చేయాలంటే మీకు కావాల్సిందల్లా ఒక old t-shirt అండి. నేనైతే ఇక్కడ పిల్లల t-shirt తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద t-shirt ఉన్నా సరే తీసుకోవచ్చు. పెద్దవాళ్ళ t-shirt అయితే పెద్ద bag తయారవుతుంది. సో ఈ విధంగా ముందు మనము కింద ఉన్న ఫోల్డింగ్ లేయర్ని కట్ చేసుకోవాలి. కింద నుంచి మనము చిన్న చిన్న లైన్స్ లాగా కట్లు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, సేమ్ ఇలానే కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ కట్స్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మీరు కట్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఇది లాంగ్ t-shirt అయితే కానీ మీకు ఎక్కువ క్లాత్ ఉందనుకుంటే మీరు టూ ఇంచెస్ వరకు కూడా కట్స్ అనేవి లెంగ్త్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న t-shirt కాబట్టి ఒక one and half inch length అనేది పెట్టుకున్నాను. ఇలాగా మొత్తము కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్స్ పెట్టుకోవడం ఎందుకనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక ఆ తర్వాత టీషర్ట్కున్న స్లీవ్స్ని మనము రిమూవ్ చేసేయాలి. ఈ bag అయితే అండి చాలా సులువుగా మనము చేసేయచ్చు. మనకి మిల్క్ అన్ని డెలివరీ చేస్తూ ఉంటారు కదా, అటువంటప్పుడు మనము గేటుకి ఏదో ఒక bag పెట్టుకోవాలి కదా. సో ఇక మీద కవర్ బ్యాగ్స్ ఇలాంటివి ఏం పెట్టుకోకుండా ఇలాంటి t-shirt తో తయారు చేసుకున్న సింపుల్ బ్యాగ్ని మీరు గేటుకి తగిలించుకున్నారంటే ఏదైనా గ్రోసరీస్ కానీ మిల్క్ కానీ వచ్చాయంటే దాంట్లో వేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అందుకే మీకు సులువుగా ఈ bag తయారు చేసుకునేది ఈరోజు చూపిస్తున్నాను. ఇది మిషన్ అవసరం లేదు కాబట్టి ఎవరైనా సరే చిటికలో తయారు చేసుకోవచ్చు. మరి మీరు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా కావాలి. సో ఈ విధంగా నెక్ దగ్గర మార్కింగ్ చేసుకొని రౌండ్గా అక్కడ కూడా మనము కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ నెక్ అనేది యాక్చువల్గా అయితే చిన్నదిగా వస్తుంది కాబట్టి మనము ఇంకొంచెం డెప్త్ పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేశాక మనకి బ్యాగ్కి ఓపెనింగ్ అనేది ఏర్పడుతుంది. ఇక కింద మనము చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాం కదండి, ఆ కట్స్ అన్నిటిని మనం నాట్స్ వేసుకోవాలి. రెండు రెండు తీసుకొని మనము టూ టూ నాట్స్ వేసుకోవాలి. ఒక నాట్ కాదండి, రెండు నాట్స్ వేయాలి. అప్పుడే మనకి ఆ నాట్ ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలా మొత్తము ఆ లైన్ అంతా నాట్స్ వేసుకొని రెడీ చేసుకోవాలి. చాలా సులువుగా ఉంది కదండి, పిల్లలు కూడా చేసేయచ్చు, ఇక మీరు కూడా చేసుకోవచ్చు. చాలా సులువుగా చాలా ఫాస్ట్గా మనకి అందమైన bag అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర పెద్ద t-shirt ఉందనుకోండి, ఇది పెద్ద bag తయారవుతుంది కదా, మీరు మార్కెట్కి కూడా తీసుకెళ్ళచ్చు, కూరగాయలు కూడా తెచ్చుకోవచ్చు. చాలా వెయిట్ అనేది దీన్ని క్యారీ చేస్తుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు చక్కగా మీరు గ్రోసరీస్ కూడా తెచ్చుకోవచ్చు. ఈ విధంగా ఫుల్గా మనము నాట్స్ అనేవి వేసుకోవాలి. మీకు ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్ అన్ని నచ్చాయని అనుకుంటున్నాను. నాకు వ్యూస్ అయితే వస్తున్నాయి, మరి సబ్స్క్రిప్షన్స్ కూడా కావాలి. సో మీరందరూ సబ్స్క్రైబ్ కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఇక నా వీడియోస్ అన్నీ సులువుగా ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా ట్రై చేయొచ్చండి. ట్రై చేసి నాకు మీకు కానీ చక్కగా వచ్చాయంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ ఇచ్చారంటే ఇంకా నేను హ్యాపీగా కూడా ఫీల్ అవుతాను. మరి చూస్తున్నారు కదండి, నాట్స్ అన్నీ వేసేసుకున్నాను, మొత్తం రెడీ అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ మనకి bag రెడీ అయిపోయింది. మరి ఇక అంతే అండి, ఎటువంటి స్టిచ్చింగ్ లేకుండా మనకి ఒక bag అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇక అంతే, ఇలానే క్యారీ చేసుకోవాలి. ఇది మనము గేట్ బయట తగిలించుకున్నామంటే మనకి పాలు అవన్నీ డెలివరీ చేసేవాళ్ళు ఈ బ్యాగ్లో వేసేసి వెళ్ళిపోతారు. ఇది చాలా రోజులు వస్తుంది. ఇక వాషబుల్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనము యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి bag అయితే చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.